కాకినాడకి సంబంధించి ఒక ఈ అరుదైన రామచిలక లాంటి పక్షి అని చెప్పుకోవచ్చు. ఎక్కడికి వెళ్తే అక్కడికి ఇది వస్తుందంట. మనం ఈ రూట్లో వెళ్తుండగా లోకల్ 18కి పరిచయం అయింది. అయితే కుటుంబంలో ఒక మనిషి మాదిరిగా ఈ పక్షిని అయితే వాళ్ళు పెంచుకుంటూ ఉంటారు. అయితే దీనికి ప్రతిరోజు ఫ్రూట్స్ ఇలాంటివన్నీ పెడుతూ పాటు అయితే ఖచ్చితంగా బయటకైతే ఎక్కువగా దీన్ని తిప్పాలంటూ ఆ కుటుంబ సభ్యులు పేర్కొంటున్నారు. సన్ కన్యూన్ ఈ రామచిలుక ఒక అరుదైన జాతి పక్షిగా చెప్పుకోవచ్చు. ఇది కనిపించడం కూడా చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటుంది. అయితే కాకినాడ జిల్లాలో ఈ పక్షి సందడి చేసింది. స్థానిక ఈ డెక్కన్ ఫ్యాక్టరీకి సంబంధించి నాగరాజు ఉద్యోగి, వారు వారి కుటుంబ సభ్యులు ఈ పక్షిని పెంచుకున్నట్లుగా తెలియజేశారు. నిజానికి ఈ పక్షి ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తుందని నాగరాజు తెలియజేశారు. మొన్ననే షిరిడి మహాక్షేత్రానికి వెళ్ళడం జరిగింది. మాతో పాటు ఈ పక్షి షిరిడి వచ్చి సాయినాథుని దర్శించుకుని మరలా ఇక్కడికి రావడం జరిగిందని తెలిపారు. ఈ రూరల్కి సంబంధించి తుని మార్కెట్ యార్డ్ ప్రాంతం టిఫిన్ సెంటర్ వద్దకు నాగరాజు మరియు నాగరాజు సతీమణి, తనయుడు మొత్తం ముగ్గురు అక్కడికి వచ్చారు. ఆ ముగ్గురుపై వాళ్తూ వారితో సమానంగా అక్కడ టిఫిన్ తింటూ సరదా సరదాగా అక్కడ వారితో గడిపింది ఈ పక్షి. దీంతో పలువురు ఒక మనిషి మాదిరిగా పక్షి అక్కడ సందడి చేయడంతో ఆశ్చర్యంగా తిలకించారు. ఆ పక్షితో ఫోటోలు తీసుకునేందుకు ఎగబడ్డారు. అయితే ఈ పక్షి 6,000 రూపాయలు కాస్ట్ ఉంటుందని నిర్వాహకులు యజమాని నాగరాజు తెలియజేశారు. ఫస్ట్ 2 నెలలు వారు ట్రైనప్ ఇచ్చి అనంతరం ఈ అమ్మకాలు నిర్వహిస్తారని తెలిపారు. తర్వాత 4 నెలలుగా ఈ పక్షిని పెంచడం జరిగిందని, మనం ఏం చేస్తే అది అదే చేస్తుందని, మనతో పాటు బయటకు వస్తుందని, సరదా సరదాగా ఉంటుందని, కుటుంబంలో ఒక సభ్యురాలుగా సభ్యుడిగా ఈ పక్షి మాతో ఉంటుందంటూ కూడా ఈ రామచిలక ఉంటుందంటూ నిర్వాహకులు తెలిపారు.
కాస్ట్ 6000.
అంటే ఎలా అలవాటు అయింది ఏంటి? ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్తారా ఏంటి అది ఇది?
ఎక్కడికి వెళ్ళినా దాన్ని తీసుకెళ్ళాలి, అది ఉండలేదు, బతకలేదు. కొరక మ్యాంగో దానికి మనుషులు అది ఉండలేదన్న.